ఆదివారం సాయంత్రం రాత్రి హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికైతే హుస్సేన్ సాగర్లో నీటి మట్టం భారీగా పెరిగింది. సో నీటి మట్టం భారీగా పెరుగుతున్న నేపథ్యంలో అయితే అధికారులు అయితే ఒక గేట్ ఓపెన్ చేసి అయితే నీటిని కిందికి వదులుతున్నారు. మనం చూసుకోవచ్చు, అక్కడ వాటర్ అయితే కిందికి వెళ్తున్నాయి. అయితే ఇంకా ఈ రోజు కానీ రేపు కానీ భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే అధికారులు అప్రమత్తమై ముందుగానే అక్కడ ఒక గేట్ అయితే తీసి అయితే వాటర్ని కిందికి వెళ్తున్నారు. సో ప్రమాద స్థాయి చేరకుండా ఉండేందుకైతే అధికారులు జాగ్రత్త తీసుకుంటున్నారు. అయితే ఆదివారం సాయంత్రం హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో అయితే భారీ వర్షం కురిసింది. ఆ భారీ వర్షం నేపథ్యంలో వరద అంతా కూడా ఇక్కడ హుస్సేన్ సాగర్కు చేరినట్లయితే చెప్తున్నారు. సో సోమవారం అంటే ఈ రోజు అలాగే మంగళవారం కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే ముందు జాగ్రత్త చర్యగా అయితే వాటర్ని అయితే కిందికి వదులుతున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ గేట్లో ఇలాంటి ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, ఏదైనా కవర్స్ కావచ్చు చిక్కుకోకుండా ఉండడానికి అయితే ఇక్కడ ఆ కార్మికులు పెట్టి అయితే అక్కడ ఇప్పటి వరకు అయితే సాఫ్ చేయించారు. సో తర్వాత ఇప్పుడు వీళ్ళందరూ కూడా అందులో ఏంటంటే వాటర్ ఎక్కువైతే ఇవన్నీ ఈ చెట్లు కానీ ఇవన్నీ ఏంటంటే వాటర్లో కలిసిపోయి గేట్లకు తట్టుకుంటాయి. సో అప్పుడు వాటర్ వెళ్ళకుండా ఉంటాయి. ఈ నేపథ్యంలోనైతే సో వాటర్ని అయితే ఇక్కడ ఏం కాకుండా ఉండడానికి అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ పనిచేస్తున్న వారు అవుతున్నారు. సార్ చెప్పండి, గేట్ తీసారా? ఓపెన్ చేసి రెండు గేట్లు తీసారు.
తెరిచాను సార్, 2 గేట్లు తెరిచాను. తెరిచాను.
వాటర్ ఎంత ఉంది?
వాటర్ అక్కడ చూడలేదు సార్. ఇక లెవెల్ వాటర్ ఎంత ఉందా? లెవెల్ వాటర్ లెవెల్ ఎంత ఉంది? లెవెల్ చూసొచ్చిన 3.15.
1.5 ఉంది. ఇప్పుడు ఇవన్నీ సాఫ్ ఎందుకు చేస్తున్నారు? ఒకవేళ ఈ చెట్లు వాటర్ పడితే గేట్లకు తట్టుకుంటాయనా?
అది వాటర్ కాదు సార్, ఎప్పుడు మేము చేసేది ఇదే వర్క్ మాది.
ఇది నీట్ చేస్తుంటాం అప్పుడప్పుడు.
అచ్చా,
మేము చేసేది వర్క్ ఇదే.
ఎప్పటి నుంచి చేస్తారు మీరు మార్నింగ్?
మేము మార్నింగ్ 9 నుండి చేస్తాం.
నేను భారీ వర్షం పడ్డది, సో నీటి మట్టం అందుకే పెరిగింది కదా.
పెరిగింది కదా.
సో ఒకవేళ ఇప్పుడు రెండు గేట్లు ఓపెన్ చేస్తారు, ఎప్పుడు క్లోజ్ చేస్తారు మనకు?
ఇది వాటర్ ఫ్లో అయినప్పుడు చేస్తాం. అది ఎక్కువ ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు, ఎక్కువ వాటర్ ఉంటేనే చేస్తాము.
ఓకే
నార్మల్ ఉంటే మొత్తం తగ్గిపోతాయి.
ఓకే
తర్వాత ఏం చేస్తామంటే తగ్గిపోయినప్పుడు మళ్ళీ డౌన్ చేస్తాం అన్నట్టు అంతే.
ఓకే. సో చూశారు కదా, ప్రస్తుతానికైతే నీటి మట్టం ఎక్కువ ఉన్న నేపథ్యంలో అయితే ఒక గేట్ను వదిలి కిందికి వాటర్ని పంపుతున్నారైతే చెప్తున్నారు. సో ఇక్కడ అంటే పక్కల పండి ఇక్కడ ఏంటంటే ఇక్కడ కవర్లు కానీ ప్లాస్టిక్ కవర్లు కానీ పడి ఉన్నాయి. సో అవి వాటర్లోకి పోకుండా అయితే క్లీన్ చేస్తున్నారు కార్మికులు. మనం చూసుకోవచ్చు, వర్క్ అయితే చేస్తున్నారు. సో ఇంకా ఇవాళ రేపు కావచ్చు భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే నీటి మట్టాన్ని బట్టి అయితే వాటర్ని కిందికి వదులుతామని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు.
హెచ్ఎండి వాళ్ళు.
సో హైదరాబాద్ వాసులు అయితే అప్రమత్తంగా ఉండాలని, ఎందుకంటే ఇవాళ రేపు కూడా హైదరాబాద్లో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా సాయంత్రం రాత్రి వేళల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.